అందరికీ నమస్కారం ఈ మధ్య పాత సూపర్ హిట్ మూవీస్ని మళ్ళీ రీ రిలీజ్ చేసి మన మధ్యకి తీసుకొస్తున్నారు ఈ సందర్భంగా ప్రేమకథ చిత్రాలకి ఒక ట్రెండ్ సెట్ చేసిన మన లవర్ బాయ్ ఉదయ్ కిరణ్ మూవీ నువ్వు నేను మార్చి ఇరవై ఒకటిన మన మధ్యకి మళ్ళీ వస్తుంది నువ్వు నేను మూవీ మా అందరికీ చాలా స్పెషల్ అండి ఉదయ్కి ఈ ఫిలింకి బెస్ట్ యాక్టర్ ఫిలింఫేర్ అవార్డ్ కూడా వచ్చింది దిస్ ఆస్ అ వండర్ఫుల్ ఆపర్చునిటీ టు సీ ఉదయ్ ఇన్ హిస్ బెస్ట్ ఫార్మ్ వన్స్ అగైన్ ఆన్ ద సిల్వర్ స్క్రీన్ దిస్ ఇస్ ఆల్సో అేట్ ఆపర్చునిటీ ఫర్ ఆల్ ఆఫ్ అస్ టు పే ఆర్ ట్రిబ్యూట్స్ టు సమ్ ఆఫ్ ద గ్రేట్ యాక్టర్స్ లైక్ ఎంఎస్ నారాయణ గారు రాళ్లపల్లి గారు ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఆహుతి ప్రసాద్ గారు వైజాగ్ ప్రసాద్ గారు And mana Telangana Sakuntalamma. We all would like to take this opportunity to once again thank Jemini Kiran Garu, director Teja Garu, R.P. Patnayak and the beautiful Anita, and the entire team of this movie to give us such a beautiful movie. Last but not the least, we would also like to thank the team who is trying to re release this movie. Let us all join them and make this a grand success. Thank you.